Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? start my recipe స్వాగతం. ఈరోజు నేను 4 రకాలతో నేను మిక్చర్ చేసుకోబోతున్నాను. పల్లీలు, ఉలవలు, అలసందలు, శనుగులు. ఇవి సాల్టు, వెల్లుల్లి, కారం. నేనైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లు పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. శనుగులు, అలసందలు ఇవి నేనైతే 4-5 గంటలు నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని ఒక కాటన్ బట్ట మీద ఆరబెట్టుకున్నాను. బాగా తడి అంతా ఆరిపోయేలాగా. చూడండి, తడి లేదు ఇప్పుడు చేతులకు కానీ. 80% డ్రై అయిపోయినాయి ఇప్పుడైతే. ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాము. బాగా చిటపటలాడి బాగా వేగుతున్నాయి చూడండి. చూడండి, అలసందలు, శనుగులు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, సౌండ్ వస్తున్నాయి. ఇప్పుడు మనం ఇందులోనే పల్లీలు వేసుకుందాము. పల్లీలు వేయించుకుందాం బాగా. చిటపట్లాడుతున్నాయి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కానీ ఇప్పుడైతే మనకు పల్లీలు వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు మనం ఇందులో మంట తగ్గించుకుందాము. ఉలవలు వేసుకున్నాను. ఉలవలు 4-5 గంటలు నానబెట్టుకున్నాను. అలాగే కాటన్ బట్ట కింద బాగా ఆరబెట్టుకున్నాను. డ్రై అయిపోయినాయి చూడండి. ఇప్పుడు మనం ఇందులో వేద్దాము. కొంతసేపు మనం మూత పెట్టుకుందాము, లేదంటే ఆయిల్ అంతా ఎగురుతుంది చేతుల మీదకంతా. చూడండి, అయినా మూత పెట్టినా కానీ ఎలా సౌండ్ వస్తుంది.
చూడండి, ఇప్పుడైతే ఉలవలు అయితే వేగిపోయినాయి బాగా. ఉలవలు కానీ ఏమన్నా కానీ వేసేటప్పుడు మీరు మూత అయితే కంపల్సరీగా పెట్టుకోండి, లేదంటే చేతుల మీదకి అంత చుట్టుపక్కల అంతా ఆయిల్ ఎగురుతుంది. కానీ ఇంకా మనమైతే అలసందలు, శనుగులు, పల్లీలు, ఉలవలు డీప్ ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ మిక్చర్కి సంబంధించి వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకున్నాను, కొద్దిగా అంత సాల్ట్, కొద్దిగా కారం, బాగా కలుపుకుందాము. ఆరోగ్యానికి చాలా మంచిది ఇవి. మధ్యాహ్నం ఖాళీగా ఉన్న టైంలో తినడానికి కానీ చాలా బాగుంటాయి ఇవి. వేసుకున్నాము కదా. ఇప్పుడు ఇందులోనే మనము సన్నటి కారం పూస వేసుకుందాము. ఈ కారం పూస మన ఛానల్లో మనం చేసాము, తప్పకుండా చూడండి ఎలా చేసామన్నది. మనం పైన అలా వేసుకున్నాము కారం పూస. ఉలవల అలసందల పల్లీల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈ మిక్చర్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఎలా ఉందనేసి.